ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ లో మీడియా సెంటర్ను జిల్లా collector Prateek Jain, general observer Sheikh Azmeen Basha గారితో కలిసి ప్రారంభించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో భాగంగా మీడియా సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల పత్రికా ప్రకటనలు, సోషల్ మీడియా ప్రచారంపై మీడియా సెంటర్ ద్వారా నిఘా పెట్టడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. హెల్ప్ లైన్ సెంటర్ను పరిశీలించారు. జనరల్ అబ్జర్వర్ మాట్లాడుతూ టీవీలో వివిధ ఛానల్స్ తో పాటు లోకల్ ఛానల్స్ ను పర్యవేక్షించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ మనోహర్ రాజు, జిల్లా పంచాయతీ అధికారి జయసుధ, డిపిఆర్ఓ చెన్నమ్మ, ఉద్యానవన శాఖ అధికారి సత్తర్, ఈడీఎస్సీ కార్పొరేషన్ బాబు మోసెస్, జిల్లా పౌర సంబంధాల అధికారి, కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
రండి డిపిఓ గారు. మీడియా డిపిఆర్ ఉందా?
యూపీఆర్ ఆఫీస్ అవునండి, ఆఫీస్లో ఒక టీవీ యాడ్ చేస్తాను.
మీదేనా? Okay.
కంప్యూటర్లు ఉన్నాయి అక్కడ చూపితే.
You have staff to take care of this.
Yes madam.
So మీరు స్టేట్ లెవెల్లో అవి కాకుండా మీ లోకల్ సిటీ కేబుల్స్ ఉంటాయి కదా, అవి చేస్తే మీకు మీ ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
చేస్తాం, ఛానల్స్ వస్తాయి మేడం, లోకల్ ఛానల్స్ కూడా ఉన్నాయి మేడం, చేస్తాం.
All the best.
Thank you.